నన్ను ప్రేమతో ఆహ్వానించి ఈ చక్కటి సమయాన్ని ఇచ్చిన దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈ రాత్రికాల సమయంలో అనేక మంది సేవకులు సేవకురాళ్ళు కూడా మన మధ్యలో ఉన్నారు. చాలా సంతోషము. అనేక మంది విశ్వాసులు కూడా ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను ఎక్కువ సమయం మాట్లాడను, కానీ 2-3 మాటలు మాట్లాడి నా సమయాన్ని ముగిస్తాను. మొదట చెప్పిన సాక్ష్యము, నేను మధ్యలోనే వచ్చాను. మొదట చెప్పిన అయ్యగారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలోనే వచ్చాను. అద్భుతమైన సాక్ష్యాన్ని వినడానికి దేవుడు నాకు కృప చూపించి ఉన్నాడు. అలాగే రెండోదిగా సిస్టర్ గారు అద్భుతమైన సందేశము, సేవకులకి భయం ఉండకూడదు, దేవుని బిడ్డలకి భయం ఉండకూడదు అని అద్భుతమైన సందేశాన్ని అందించి ఉన్నారు. ఇవన్నీ కూడా మనం పొందుకోవాలంటే మనం ఏం పొందుకొని ఉండాలండి? ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఉంటే ఏదన్నా మనము దేవుని కొరకు, ప్రజల కొరకు ఏదన్నా మనం చేయగలం. ఆశ లేకపోతే, ఆసక్తి లేకపోతే ఎవరు ఏం చేయలేరండి. ఒకవేళ దేవుడు మనం పిలుచుకున్నా మనం ఏం చేయలేం. ఏమి లేకపోతే, ఆసక్తి లేకపోతే, ఆశ లేకపోతే. ఈ రాత్రికాల సమయంలో 3 విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను గుప్తంగా. అనేక మంది దైవ సేవకులు, భక్తులు ఈ రాత్రికాల సమయంలో ఉన్నారు. మనమందరం ఒకప్పుడు లోక సంబంధమైన ఆశల్లోంచి దేవుని సన్నిధికి మనం పిలువబడ్డాం. దేవుని సన్నిధికి పిలువబడిన మనము మరలా లోక సంబంధమైన ఆశలకి పోకుండా మనం చూసుకోవాలి. నిజంగా దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే ఆయన పని చేయడానికి మనం పిలుచుకున్నాడు.
ఎవరిని పిలుచుకున్నాడు దేవుడు ఆయన పని చేయడానికి? అందరినీ పిలుచుకున్నాడు. కానీ దేవుడు అందరినీ ఆయన పని చేయడానికి పిలుచుకున్నాడు. కానీ కొందరినైతే బోధకులుగాను, కొంతమందిని సువార్తికులుగాను, కొంతమంది సాక్షులుగాను దేవుడు పిలుచుకున్నాడు. అందరినీ పిలుచుకున్నాడు, నానా విధాలుగా పిలుచుకున్నాడు. ఎవరిని ఏ రీతిగా పిలుచుకున్నారో దేవుడు ఆ పిలుపుకు లోబడి దేవుని యొక్క పనిని నమ్మకముగా యథార్థంగా చేయాలంటే మూడు విషయాలు మీతో చెప్తాను. మొట్టమొదటి విషయము, మనము దేవుని గూర్చిన ఆసక్తి కలిగి ఉండాలి. దేని గూర్చి ఆసక్తి కలిగి ఉండాలండి? దేవుని గూర్చిన ఆసక్తి కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం పిలుచుకున్నాడు కనుక. పిలిచిన వాడు కొటేషన్ రాసుకున్నాను, కానీ ఏ కొటేషన్ నేను చదవను, చెప్పుకుంటా వెళ్ళిపోతాను నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి. దేవుడిచ్చిన మన పిలుపుని బట్టి, దేవుడిని మనం దర్శించిన దాన్ని బట్టి దేవుని గూర్చిన ఆశ లేక ఆసక్తి కలిగి ఉండాలి. 42వ కీర్తన ఒక మాట చదవండి అమ్మా, 1-2 వచనాలు త్వర త్వరగా.
దుప్పి నీటివాగు కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఆశపడినట్లు నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు ఆశపడుచున్నది, జీవము గల దేవుని కొరకు
నా ప్రాణము దేవుని కొరకు తృషకొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృషకొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చిందనని, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదనని నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా.
దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదనని, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదునని నీ దేవుడు ఏమాయనని ఆ నిత్యము. చాలండి. దేవుని గూర్చిన ఆసక్తి ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలి. దుప్పి ఏ రీతిగా నీటి వాగుల కొరకు ఆశపడుతుందో ఆయన బిడ్డలైన వారు మనం అందరం కూడా దేవుని కొరకు మనం ఏం చేయాలండి? ఆసక్తి, ఆశ కలిగి ఉండాలి. ఆశ గల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడండి? తృప్తిపరుస్తాడు.
ఆశ లేకపోతే ఏ తృప్తి ఉండదు. ఇక్కడ ఆశ లేని వాళ్ళు ఎవరన్నారు చెప్పండి ఒకసారి, చేతులు ఎత్తండి అందరూ. ఎవరన్నా ఒక్కలన్నా ఉంటే. ఆశ లేని వాళ్ళు, ఆశ లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఏదో ఒక ఆశ కలిగి ఉంటారు. ఆశ కలిగి ఉండవచ్చు. మరో మాట ఉంది, దురాశ. దురాశ గర్భాన్ని ధరించి ఏం చేస్తుందంట? పాపాన్ని కనగా దురాశ గర్భాన్ని ధరించి పాపమును కనును. ఆ పాపం ఎక్కడ తీసుకెళ్తుందంట? మరణానికి తీసుకెళ్తుందంట. ఈ దురాశ అన్నది ఎవరిలో కనపడుతుందండి? దేవుని యందు ఆసక్తి లేని వారిలో కనపడుతుంది దురాశ. ఏదో సంపాదించాలి, ఏదో కూడబెట్టాలి, ఏదో పొందుకోవాలి, ఏదేదో చేసుకోవాలి అని రకరకాలైన ఆలోచనలతో అనేక మంది ఉంటూ ఉంటారు. దేవుని బిడ్డలైన మనం అందరం కూడా దేవుని గూర్చిన ఆసక్తి కలిగి మనము ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండో మాటగా చూస్తే ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. దేని యందు ఆసక్తి కలిగి ఉండాలండి? ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. పేతురు చెరసాలలో వేయబడగా సంఘము ఎలా ప్రార్థన చేసిందని? సంఘం ఆసక్తితో ప్రార్థన చేశారు సంఘం. పేతురు దేనితో బంధించబడ్డాడండి? సంఖ్యలతో బంధించబడ్డాడు. ఈ దినాల్లో అనేక మంది రకరకాల సంఖ్యలతో బంధించబడ్డారు. కులమైన సంఖ్యలు, మతమనే సంఖ్యలు, బాధ అనే సంఖ్యలు, ఇబ్బంది అనే సంఖ్యలు, బలహీనత అనే సంఖ్యలు, కోపం అనే సంఖ్యలు, అసూయ అనే సంఖ్యలు, రకరకాల సంఖ్యలతో బంధించబడుతున్న వారి కొరకు సంఘము ఎలా ప్రార్థన చేయాలండి?
ఆసక్తి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలంట. అత్యాసక్తితో ప్రార్థన చేయగా పేతురు యొక్క సంకెళ్ళు తెగిపోయాయి. దేవునికి స్తోత్రం. ఈ రాత్రికాల సమయము ఈ ఆప్నేట్ ప్రార్థనలో మనం అందరం కూడా అత్యాతతో శక్తితో మనం ప్రార్థన చేస్తుండగా అనేకమైన సంఖ్యలు ఏమైపోవాలండి? యేసుక్రీస్తు నామములో తెగిపోవాలి. దేవునికి స్తోత్రం. అనేక మంది దురాత్మల సంఖ్యలతో బంధించబడుతూ ఉన్నారు. శాపం అనే సంఖ్యలతో బంధించబడుతూ ఉన్నారు. కులం అనే సంఖ్యలతో బంధించబడుతూ అనేక మంది దేవుని బిడ్డలు కూడా కులపిచ్చి పోలేదండి. ఇది మావాడు చూసారా? నేను అనేక సేవకుల మీటింగ్ వెళ్ళినప్పుడు కొంతమంది సేవకులు నేను గమనిస్తూ ఉంటా. ఏ కులంతో రక్షించబడ్డారో, సేవకు పిలబడ్డారో ఆ కులస్తుని ఎన్నిక చేసుకొని అక్కడ కూర్చుంటారండి. ఎవరండి? కొంతమంది దేవుని బిడ్డలను, దేవుని విశ్వాసాలను కూడా గమనించినప్పుడు అలాగే కనపడుతూ ఉంటారు. ఇంకా సంఖ్యలు తెగిపోలేదు. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, దేవుని యొక్క సన్నిధిలో పాలు పొందులు పొందుతున్నావు. ఇంకా ఇటువంటి సంఖ్యలతో నువ్వు బంధించబడి ఉంటే దేవుని కార్యాలు ఎలా చూడగలవు? దేవుడు నీ పట్ల ఎలా కార్యాలు చేయగలడు? ప్రతి సంఖ్యలు కూడా యేసుక్రీస్తు నామములో రాత్రికాల సమయము విడిపోయినగాక. పేతురు సంఖ్యలతో బంధించబడ్డాడు. సంఘం అత్యాశతో ప్రార్థన చేసింది. మనం ఎలాగ ఉండాలండి? ప్రార్థనలు చాలా రకాలు ఉన్నాయండి. ఆసక్తితో చేసే ప్రార్థన, అత్యాసక్తితో చేసిన ప్రార్థన. దేవుడు ఏ ప్రార్థన ఆలకిస్తున్నాడు? ఏ ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు? అత్యాసక్తి అంటే దేవునిలో లీనమైపోవడం, దేవునిలో కలిసిపోవడం. దేవునికి మనకే మధ్యనేమి ఉండదు, ఇంకా ఏం కనపడదు, ఎవరు కనపడరు. అట్టి ప్రార్థనా జీవితం కలిగి మనం ఉంటే బిడ్డలారా, ఇంకా మన కుటుంబాల్లో ఇంకా అనేక సంఖ్యలు ఉన్నాయి. ఇంకా మన బంధువులు అనేకమైన సంఖ్యలతో బంధించబడ్డారు.
మన దేశం పరిస్థితులు దాకా అయ్యగారు చెప్పారు కదా, పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. రాబోయే దినాల్లో కూడా ఇబ్బందులే దేవుని బిడ్డలకి. అటువంటి సంఖ్యల నుంచి మనం అందరూ విడిపించబడ్డాలంటే రాత్రికాల సమయం ఎలా ప్రార్థన చేయాలండి? అత్యాశతో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేయాలంటే మనం ఏం కలిగి ఉండాలి? ఆశ కలిగి ఉండాలి. కొంతమందికి ఆశ అయితే ఉంటుంది కానీ ఆసక్తి ఉండదు. ఒక భక్తుడు మంచి పాట పాడతాడు, ఆశ అయితే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా రక్షక, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా. ఆశ అయితే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా రక్షక, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా. నీలోనే నేను నిలువాలని, నీ ఆత్మలో నేను, నీలోనే నేను నిలువాలని, నీ ఆత్మలో నేను ఉండాలని, మనే నేను పొందాలని, నీ ప్రేమనే నేను పొందాలని, నీ రూపమే పొందుకోవాలని, నీ రూపమే నేను పొందాలని. ఆశైతే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా రక్షక, నా చెయ్యి పట్టుకో నా యేసయ్యా. దేవునికి స్తోత్రం. ఆశ అయితే ఉంది కానీ దీన్ని పొందుకోలేకుంటున్నాడంట. ఆ పొందుకోవాలంటే యేసయ్య మన చెయ్యిని పట్టుకోవాలి. మరి మన చెయ్యి పట్టుకోవాలంటే ఆశ ఉంటే సరిపోదు, ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి. ఆసక్తి కలిగి దేవుని గోజాడాలి. యాకోబు ఎలా గోజాడాడండి దేవుణ్ణి? నన్ను దీవించిన ఆయన, నన్ను దీవించిన ఆయన, నన్ను దీవించిన ఆయన. మరి దీవించాలంటే దేవుని యొక్క సన్నిధిలో మనం ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో మాటగా చూసి మనం ముగించుకుందాము. దేవుని వాక్యం మీద మనము ఆశ కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వాక్యం పట్ల మన ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యం పట్ల మనం ఎప్పుడైతే మనం ఆసక్తి కలిగి ఉంటామో, 119వ కీర్తన చూద్దామండి ఒకసారి. 119వ కీర్తన 74 వచనం చూడండి అమ్మ ఒకసారి.
నీ వాక్యం మీద
నీ వాక్యం మీద
నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ అందు భయభక్తుల వారు నన్ను చూసి సంతోషించుదురు.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషింతురు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వాక్యం మీద ఏం పెట్టుకున్నాడంటే ఈయన ఆశ పెట్టుకున్నాడంట. దేవుని వాక్యం మీద మనం ఏమై ఉండాలండి? ఆశ పెట్టుకుని ఉండాలి. దేవుని వాక్యం మీద మనం ఆశ పెట్టుకున్నట్లయితే దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందండి? దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. రెండోదిగా బాధల్లో నెమ్మది కలిగ చేస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తున్నది, ఇదే బాధల్లో నెమ్మది కలిగ చేస్తున్నది. దేవుని వాక్యం కొరకు ఎవరైతే కనిపెడతారో, దేవుని వాక్యం కొరకు ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారి జీవితంలో ఏమొస్తుందండి? నెమ్మది, నెమ్మది, ఆరోగ్యం, బలం. చంటి పిల్లల్ని మంచిగా పెంచడానికి మొదటిగా ఏం వాడతారండి? చిన్న బిడ్డలకి పాలుతో బిడ్డను పెంచుతారు. నెల నిండుతుండగా ఏం పెంచుతారండి? ఆ పాలుతోటి అలాగ ఉంచరు. బిడ్డలు పెరిగే కొలిది బలమైన ఆహారాన్ని పెడతారు. దేవుని బిడ్డలైన మనము చిన్నపిల్లల వలె ఉండకూడదు. బలమైన ఆహారం, బలమైన వాక్యమైన ఆహారాన్ని మనం ఏం చేయాలి? మనం భుజించాలి. మరి బలమైన వాక్యమైన ఆహారం మనం భుజించాలంటే ఆ వాక్యం పట్ల మనం ఎలాగ ఉండాలండి? ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. ఏదో చెప్పేళ్ళే, ఏదో చెప్పేళ్ళే. కొంతమంది అనుకుంటుంటారు వాక్యం వింటుండగా, ఏవో నాతోటే మాట్లాడుతున్నాడు, నాతోటే మాట్లాడుతున్నాడు. నేను నా జీవితంలో కూడా ఒకే ఆదివారం మందిరానికి వెళ్దామని వెళ్ళానండి. నేను పద్మశాలి కుటుంబంలో జన్మించిన వాడిని. నేను విగ్రహారాధన భయంకరంగా మా చెల్లెల ద్వారాగా నేను యేసుప్రభువును తెలుసుకోవడం జరిగింది. ఒక ఆదివారం మందిరానికి వెళ్ళి మానేద్దాం అనుకున్నాను. నన్ను తీసుకెళ్ళారు ఒక ఆయన. ఆయనతో చెప్పాను, ఇది ఒక ఆదివారం నేను మందిరానికి వస్తాను, మరలా నన్ను రమ్మని అనొద్దు మీరు, ఎందుకంటే ఒకసారి అవకాశం ఇస్తే మీరు వదలరు.
సరే రా అన్నాడు. కూర్చున్నాను మామూలుగా, చివరిని కూర్చున్నాను బెంచి మీద, చింతపిల్లకు గొల్లమావిడ దగ్గర. అప్పుడు మా యేసుదాస్ అయ్య గారు ఉన్నారు, పెద్ద అయ్య గారు, అప్పుడు ఇప్పుడైతే లేరు. వారి ప్రసంగాలు రెండే విన్నాను నేను. ఆ సంవత్సరం నేను మందిరంలో అడుగుపెట్టిన సంవత్సరంలో ఆయన ప్రభువుని నిద్రించారండి. ఏదో మామూలుగా విన్నాను, ఏదో కూర్చున్నాను. కానీ అయ్యగారు నుంచుకొని మాట్లాడుతుంటే ఆశతో వచ్చాను, ఆశల్లో పోయి ఎలాగైందండి? ఆసక్తి. ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాను. దేవునికి స్తోత్రం. ఆసక్తి దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే ఆలకించానో ఆ వాక్యం నా హృదయంలో నేను ముద్రించుకున్నాను. ఆ వాక్యం నా హృదయంలో ముద్రించుకున్నాను. ఒకే తీర్మానం చేసుకున్నాను, ఈ ఆదివారం మొదలుకొని నేను మరణించే వరకు ఒక్క ఆదివారం కూడా దేవుని సన్నిధికి మానకూడదు. దేవునికి స్తోత్రం. నమ్ముతారండి? నా జీవితంలో నేను మందిరంలో అడుగుపెట్టిన ఆదివారం మొదలుకొని వచ్చే ఆదివారం, రేపు కాక ఎల్లుండి ఆదివారం, ఈ ఆదివారం వరకు ఒక్క ఆదివారం నా జీవితంలో కోల్పోలేదు. దేవునికి స్తోత్రం. అండ్ ఆ రోజు మీకు ఎటువంటి మరి ఆటంకాలు రాలేదా, లేవలేని పరిస్థితి రాలేదా అని డౌట్స్ రావచ్చు చాలామందికి. కానీ దేవుడు అటువంటి పరిస్థితుల్లోకి నన్ను ఉండడానికి ఇష్టపడలేదు ఆయన. దేవునికి స్తోత్రం. మన కరోనా కాలంలో కూడా ఒక్క ఆదివారం కూడా నేను ఆరాధన మానలే. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా తెల్లారుజాము 4 గంటలకి, 4:30కి, 5 గంటలకి ఆరాధన చేసుకుంటూ వాళ్ళమండి సైలెంట్గా. ఒక ఆదివారం కూడా మానేయలేదు నేను. ఆ పక్కన ఒక ఆయన చాలా ఆటంకంగా ఉండేవాడు, కానీ దేవుడు వాడు ఒక మనోనేత్రాలు మూసేశాడు. దేవునికి స్తోత్రం. ఆసక్తి ఉండాలి, దేవుని వాక్యం పట్ల ఆసక్తి కూడా ఉండాలి. నాలుగో మాటగా చెప్పి కూడా ఒక మాట, దేవుని సన్నిధి పట్ల కూడా ఆసక్తి కలిగి ఉండాలి. మొదటి మాట ఏం చెప్పానండి? దేవుని గూర్చిన ఆసక్తి కలిగి ఉండాలి. రెండోదిగా ప్రార్థన గూర్చిన ఆసక్తి కలిగి ఉండాలి. నాలుగోదిగా దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగి ఉండాలి. నాలుగోదిగా దేవుని యొక్క మందిరం పట్ల, దేవుని సన్నిధి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి ఎలా రావాలండి? ఆసక్తితో పరిగెట్టుకొని రావాలి. కొంతమంది ఆశీర్వాద ప్రార్థనకి వచ్చేస్తుంటారు పరిగెట్టుకుని.
ఇటువంటి పనిచేయ దేవుని దగ్గర పనిచేయ. ఇటువంటి ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ఆరాధన జరుగుతుండగా దేవుడు ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, ఇదిగో కొలు మందిరంలో ఎంతమంది ఆరాధన చేస్తున్నారు, నన్ను ఆరాధన ఎంతమంది చేస్తున్నారు, ఏ టయానికి వచ్చారు, పాటలు పాడే టయానికి వచ్చారా, సాక్ష్యం టయానికి వచ్చారా, వాక్యం బోధించే టయానికి వచ్చారా, ఆశీర్వాద తీసుకునే టయానికి వచ్చారా? మీరు ఏ టయానికి దేవుని మందిరానికి వస్తున్నారు? మీరు ఎప్పుడు మందిరానికి రావాలంటే పెందల కాడ దేవుని మాటలు వినడానికి వచ్చేవారంట, యేసుప్రభు మాటలు వినడానికి. ఎప్పుడు వచ్చేవారండి? పెందల కాడ దేవుని యొక్క మాటలు వినడానికి, ఆయన బోధలు వినడానికి, ఆయన వాక్యం వినడానికి. ఈ రాత్రికాల సమయంలో మీరు ఎలాగ మందిరానికి వస్తున్నారు? ఏ సమయానికి దేవుని సన్నిధి రాగలుగుతున్నారు? ప్రతిదీ దేవుడు అడుగుతాడండి. అయ్యో దేవుడు నన్ను ఆశీర్వదిస్తా లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తా. ఎందుకు ఆలకిస్తాడు నీ ప్రార్థన? నీకు ఆసక్తి లేదు. నువ్వు వస్తున్నావు అనుకుంటున్నావు కానీ, కూర్చున్నాను అనుకుంటున్నావు కానీ, ఆయన మాటలు వింటున్నావు అనుకుంటున్నావు కానీ, నేను ఆరాధనలో పాలు పొందుకుంటున్నాను అనుకుంటున్నావు కానీ నీలేమి లేదు, ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోతే దేవుడు నీ జీవితంలో ఏం కార్యం చేయగలడు? నీ బిడ్డల జీవితంలో ఏం కార్యం చేయగలడు? నీ భర్తను ఎప్పుడు మార్చగలడు దేవుడు? సహోదరుడా సహోదరి, దేవుని సన్నిధి పట్ల పెందలకడ సమయానికే దేవుని సన్నిధిలో కూర్చోవాలి. ఆసక్తి కలిగి ఉండగలుగుతున్నారా దేవుని సన్నిధిలో? ఆసక్తి కలిగిన వారిని దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇది మొదటగా నువ్వు కొద్దిగా ఉన్న తర్వాత నువ్వు ఎలాగుంటావు? మహావృద్ధిలోకి వెళ్తావు నువ్వు. ఇస్సాకు ఇత్తనం వేశాడు, వెంటనే ఫలం పొందుకున్నాడా? ఆ సంవత్సరం ఇస్సాకు ఇత్తనం వేశాడు, ఎప్పుడు పొందుకున్నాడండి ఫలం? ఆ సంవత్సరం అంతా దాన్ని కాపాడిన తర్వాత, కాసిన తర్వాత అప్పుడు ఫలాన్ని పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వాదానికి ఎలాగొచ్చింది ఆయనకి? క్రమక్రమంగా వృద్ధి పొందాడని రాయబడుతుంది లేఖనంలో, ఆది కాండంలో. ఇస్సాకు ఆ సంవత్సరం విత్తనమునైగా ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందును అని రాయబడుతుంది. ఒకేసారి ఫలాలు పొందుకోలేం బిడ్డలారా. నువ్వు ఫలభరితమైన ఫలాలను పొందుకోవాలంటే ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో నువ్వు పరిగెట్టుకొని రావాలి. ఈ రాత్రికాల సమయం దేవుడిచ్చిన శ్రేష్టమైన మాటలు అందరి వెనుకల్లో దేవుడు దీవించిన గాక. ఆమె. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నాకు ఈ సమయం ఇచ్చిన అయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలండి.